అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జయ గురుదేవ్, జయ గురుదేవ్, జయ గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, అందరికీ ఒకే ఒక ప్రశ్న. కేవలం మంత్రం చేయడం వల్ల మనకున్నవి ఏవైతే రోగాలున్నాయో, పీడలున్నాయో పోతాయా? దీని గురించి నాకు తెలిసినంతలో మీకు నేను వివరించే ప్రయత్నం చేస్తాను. మిత్రులారా, మనకు ప్రధానంగా మనం వెనకాలకి వెళ్దాం. రోగం ఎందుకు వచ్చింది? ఇది శాస్త్రం రెండు రకాలు చెప్పింది రోగం. ముందు మనం రోగం ఎందుకు వస్తుందో తెలుసుకుందాం. ఆది రోగము అని చెప్పేసి అంటే మనకు ఇతపూర్వ జన్మల్లో ఈ 30 ఇప్పుడు మీ భూతకాలం ఎంతైతే జరిగిపోయిందో ఆ జరిగిపోయిన కాలము, పూర్వజన్మలు, ఆ పూర్వజన్మలు, మీ తాతలు ముత్తాతలు, ఇదంతా కూడా సంచిత ఆగామి ప్రారబ్ధం అనే మూడు కర్మలతోటి ఆది రోగాలు వస్తాయి. జడరోగాలు వస్తాయి. జడరోగాలు అని చెప్పేసి అంటే శారీరకంగా చేసినవి. ఆది రోగాలు అంటే మానసికంగా చేసినవి. పాపము, ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని ఈ సర్కిల్ని తీద్దాం అన్నమాట మనం. కోపం వల్ల పాపం వస్తుంది, పాపం వల్ల రోగం వస్తుంది, రోగంకి కోపం ఎక్కువ. లాజిక్ అర్థం చేసుకోండి మీరు. కోపం వల్ల పాపం వస్తుంది, పాపం వల్ల రోగం వస్తుంది, రోగికి కోపం ఎక్కువ. ఈ సర్కిల్ తిరుగుతూనే ఉంటుంది అనమాట. అంటే నీ నోటిని నువ్వు అదుపు చేసుకోవాలి. అందుకోసం చెప్పేసి నోట్లోనే లక్ష్మి ఉంది, నోట్లోనే భవబంధాలు ఉన్నాయి, నోట్లోనే సర్వశక్తులు ఉన్నాయి, నోట్లోనే బంధనాలు ఉన్నాయి, నోట్లోనే బంధుమిత్రులు ఉన్నారు, నోట్లోనే మరణం కూడా రాసి ఉంది. నీ నాలుక పైనే రాసి ఉన్నాయి ఇవన్నీ కూడా. నువ్వేదైతే మాట్లాడుతున్నావో, నువ్వేదైతే ఆచరిస్తున్నావో అదే నీ బతుకు, అదే నీ మరణము, అదే నీ బంధుమిత్రులు, అదే నీ లక్ష్మీ ప్రాప్తి. సర్వం నీ మాటే. అది శాస్త్రమే చెప్పిందనమాట. నీ కోపాన్ని నువ్వు జయించి నీ అహంకారాన్ని నువ్వు జయిస్తే నీకు అసలు రోగం రాదు. కానీ రోగం వచ్చింది అని చెప్పేసి అంటే నీ బుద్ధి మార్చుకోవాలి, ప్రధానంగా గుర్తుపెట్టుకో. మిగతాది ఎలాంటి రోగాలైనా కానీ మంత్రశక్తితో మనము సరి చేసుకోవచ్చా? మిత్రులారా, మనకు పరాశర స్మృతిలో ఫస్ట్ ఫస్ట్ వచ్చేది కథ ఇదే అన్నమాట. ఆయనకు కుష్ఠరోగం ఉంటే మహానుభావులు వాళ్ళ గురువు దగ్గరికి వెళ్ళేసి మంత్రం తీసుకుంటే అప్పటికప్పుడే ఆయనకు నయం అయిపోతుంది అనమాట. అంత తొందరగా నయం అయిపోతుంది. ఎంతలా గురువు పైన మంత్రం పైన త్రికరణ శుద్ధిగా నమ్మకం, మనస వాచ కర్మన ఆ మంత్రాన్ని ఆ గురుదేవులని, గురువుకు మంత్రానికి అస్సలే భేదం లేదు. నా గురోరధికం, నా గురోరధికం, నా గురోరధికం. గురువుకి గురువు చెప్పిన మంత్రానికి అసలు భేదం లేదు. ఆ మంత్రం ఆ గురుదేవులు ఎన్నో లక్షలు లక్షలు చేసిన తర్వాతనే మీకు ఇస్తారు. నిజ గురువుల గురించి మాట్లాడుతున్నాను. ఆ మంత్రాది దేవతను నువ్వు స్వీకరించినవంటే కొద్దో గొప్ప నీకు శక్తి వస్తుంది. ఆ కొద్దో గొప్ప శక్తి నీ హృదయంలో ఏదైతే బీజమైన నాటిండో ఆ బీజాన్ని నువ్వు ఎంత పెద్దగా వృక్షం చేసుకుంటే అంతే అనమాట. నువ్వు పాలించాల్సింది నువ్వే. ఆ బీజం ఆయన ఇచ్చిండు కదా, ఆ విత్తనం ఆయన ఇచ్చిండు కదా. బీజం అంటే విత్తనం అనుకోండి. ఒక విత్తనం మీ గుండెల్లో నాటిండు గురువు, అది మీరు పెంచుకోవాలి. ఎంత తొందరగా పెంచుకుంటారు, ఎంత శాస్త్రోక్తంగా పెంచుకుంటారు, ఎంత నియమబద్ధంగా పెంచుకుంటారు అనేది మీ మీద ఆధారపడి ఉన్నది. ఎలాంటి రోగాలైనా కానీ ఖచ్చితంగా నిజమైన మంత్రం చేస్తే, నిజమైన గురువు అనుగ్రహంతో చేస్తే తప్పకుండా పోతాయి మిత్రులారా. అది త్రికరణ శుద్ధితో చేయండి. దాదాపు 800 రోజులు చేయవలసి ఉంటుంది. ఇంకా ఆదివారం సెలవులు, పండగ సెలవులు లాంటివి ఏమి ఉండవు. ప్రతిరోజు కనీసం 5000 సంఖ్య పెట్టుకుంటే 800 రోజులు అంటే 365 రోజులు ఒక్క సంవత్సరం మనకి. అట్లాంటిది మనకు 2.5 సంవత్సరాలు, 2.5 సంవత్సరాలు మీరు ఒకే మంత్రాన్ని, ఈ మంత్రం నాకు 10,000 అయ్యింది, తర్వాత ఇంకో మంత్రం చేయాలనిపిస్తుంది, ఆ మంత్రం ఇంకొక 50,000 అయింది, ఇంకో మంత్రం చేపిస్తుంది. ఇది ట్రాప్లో పడుతున్నారు మీరు. ఏక మంత్రం సర్వశ్రేష్టం. మీకు నేను మరీ మరీ చెప్తున్నా, ఎన్నోసార్లు చెప్తున్నా, మీరు ఏదైతే మంత్రాన్ని మీరు ఆకర్షిస్తున్నారో ఈ పృథ్వీ శరీరానికి ఆకర్షణ శక్తి వల్ల ఆ మంత్ర అక్షరంలో ఉన్న శక్తిని మీ శరీరం ఆకర్షిస్తుంది. ఆ ఆకర్షించిన అక్షరంలోనే సర్వశక్తులు, సర్వగుణములు, సర్వము ఉన్నాయి అందులోనే. అది ఎలా పడితే అలా తీసుకోకుండా ఒక శాస్త్రోక్తంగా తీసుకుంటే అత్యంత శుభాలనిస్తుంది ఆ మంత్రం.
800 రోజులు నువ్వు కానీ ప్రతిరోజు 5000 సంఖ్య తగ్గకుండా జపం చేసినవా, నీకు నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను మిత్రులారా, శాస్త్రమే చెప్తుంది, ఎలాంటి రోగాలైనా కానీ నయమవుతాయి. ఎందుకంటే పాపం వల్లనే రోగం వచ్చింది అని తెలుసుకున్నాం మనము. రోగం ఎక్కడి నుంచి వచ్చింది? పాపం వల్ల. పాపం ఎక్కడ పోతుంది? యోగాగ్ని దగ్ధ కర్మాని. నీ యోగం నీకు సిద్ధించిన తర్వాత కర్మ అనేది దాంట్లో దహనం అయిపోయింది. నువ్వు కూర్చోవడం మొదలుపెట్టినావు, భగవంతునికి దగ్గర అవుతున్నావు, పాపానికి ప్రక్షాళన అవుతుంది, ప్రాయచిత్తము అవుతుంది. పాపం ఎప్పుడైతే వీడిందో ఆ పాపం వీడిన వెంటనే నీకు రోగానికి మందు దొరుకుతుంది. ఆ మందు నీ అంతర్ముఖంలోనే దొరుకుతుంది. నువ్వు చేయగలగాలి. ప్రతి ఒక్కరు ప్రశ్నించే వాళ్ళే, కానీ చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? మీ 24 గంటల సమయంలో మీరు మీకోసం బతకండి. ఈ శరీరం పడిపోయిన తర్వాత ఆలు పిల్లలు మాయా, అన్నదమ్ములు మాయా అని చెప్పేసి అని ఎప్పుడో చెప్పిండు వేమన్నా. ఈ శరీర బంధాలు కాదు, ఈ ఆత్మ చైతన్యాన్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆత్మ చైతన్యమే మీ వెనకాల వచ్చేది, ఆత్మ చైతన్యమే మిమ్మల్ని ఉద్ధరించేది. రండి, ఒక పురాణ ఇతిహాసాల మీద ఎలా ఉంది, ఆ పాత్ర ఏం చేసినందుకు ఇలా అయింది అని చెప్పేసి అని ఒక ఆదర్శప్రాయంగా తీసుకోండి. తత్వము, తర్కము, జ్ఞానము ఇవన్నిటి గురించి కూడా మంత్రాన్ని మీరు పట్టుకుంటే మంత్రాది దేవత చూపిస్తుంది. వెతుక్కోండి. వెతుకున్న తర్వాత మీకు మరీ మరీ చెప్తున్నా, మరి ఎవరు మంత్రాలు ఇవ్వాలి, ఎవరు మంత్రాలు ఇస్తారు, ఎవరిని నమ్మొచ్చు? గురు దత్తాత్రేయ స్వామిని పట్టుకోండి. మరి ఎక్కడ ఏ మంత్రాలు తీసుకోవాలి? మంత్రాలు మరి ఎవరైనా నిజమైన గురువులు ఉన్నారా? ఉన్నారు, తప్పకుండా ఉన్నారు. నువ్వు శరీరం, ఈ శరీరంతో ఏదైతే వచ్చినవో, నీ శరీరం రావడానికి ముందు కూడా నీ బతుకుంది, శరీరం పడిపోయిన తర్వాత కూడా నీ బతుకుంది. నీ పూర్వ శరీరం రావడానికి ముందు నువ్వు ఏ గురు పరంపరకి, ఏ ఋషి పరంపరకి, ఎవరికి సంబంధించిన వాడవు? మరి మాకు ఎలా నిజమైన గురువు దొరకాలి అని చెప్పేసానంటే మిత్రులారా, మా గురుదేవులు శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవులు మీ పూర్వజన్మకు కావచ్చు, మీ సోల్, మీ ఆత్మ ఏ సాధనకి, ఏ పరంపరకి చెందినదో చెప్పే గురు దత్తాత్రేయ మంత్రం.
మీరు సరైన గురువుని పట్టుకునే దత్తాత్రేయ మంత్రము ఇచ్చారు మా గురుదేవులు. మహాతంత్రలో చూడండి, మా మహానుభావులు ఎంతో కారుణ్యంతో అన్నీ ఇచ్చారు. మీరు చేసుకోవాలంతే. మిమ్మల్ని ఈ బహబంధాల నుంచి, ఈ జడరోగాల నుంచి, ఈ ఆది రోగాల నుంచి బయటపడేయడానికి సర్వం అన్ని కూడా సౌలభ్యాలు ఉన్నాయి. ఏ మంత్రం ఎక్కడ చేయాలి, ఎంత సంఖ్య చేయాలి, ఎన్ని రోజులు చేయాలి, ఎలాంటి సమయంలో చేయాలి, ప్రతీదీ కూడా మేము చెప్తూనే ఉన్నాం. మీరు ఇంకా ఎవరిని నమ్మి మోసపోవాల్సిన పని లేదు. మీ ఆత్మని మీరు నమ్ముకుంటే చాలు, మీ బుద్ధిని మీరు నమ్ముకుంటే చాలు, తప్పకుండా మీరు బాగుపడతారు మిత్రులారా. మీరు అర్థం చేసుకోవడాన్ని చెయ్యగలగాలి. నువ్వు ఇంట్లోనే కూర్చొని అదే కర్మలు చేస్తూ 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 ఉంటే ఇంకా నీకు ఉన్నతికి అనేది కష్టం కదా. నువ్వు నీకోసం నువ్వు సమయం వెచ్చించు. వెచ్చించిన తర్వాత నీకు ఫలితాలు రాకపోతే అప్పుడు కూడా మరీ మరీ చెప్తున్నా, నువ్వు కొన్ని లక్షల పురచరణలు చేసినా కానీ మంత్రం సిద్ధిస్తుంది అని నమ్మకం లేదు. ఎప్పుడు గురువు పైన, మంత్రం పైన, మంత్రాది దేవత పైన, గురువు పైన, రెండింటి పైన భయంకరమైన నమ్మకం ఉండాలి. విశ్వాసపు నమ్మకం ఉన్న తర్వాతనే మంత్రం పనిచేస్తుంది. మరీ మరీ చెప్తున్నా నేను. అంత నమ్మకంగా విశ్వాసంగా చేయండి, సాధనలు చేయండి, ఉన్నతి గతిలోకి వెళ్ళండి, సద్మార్గం ఆచరించండి, సామరస్యంగా మాట్లాడండి. మీకు ఆ రోగాలు రావు, ఆ రోగాల కోసం అని చెప్పేసి అని ఇబ్బందులు ఉండవు మిత్రులారా. మరో భాగంలో మరోసారి మీ ముందుకు వస్తాను. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహార్. ఓం నమ శివాయ. నా గురోరధికం, నా గురోరధికం, నా గురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ.